మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ నెల ఏడు గురువారం రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. మంగళవారం ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా vemulawada రాజన్నను దర్శించుకునేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఏడున వస్తున్నట్లు ఆయన తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా ప్రభుత్వం తరపున శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వామివారి దర్శనం అనంతరం కోర్టు సమీపంలోని మైదానంలో జరిగే బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొంటున్నట్లు వివరించారు. ఈ బహిరంగ సభకు నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, మహిళా కాంగ్రెస్ నాయకురాలు పాతల సత్యలక్ష్మి, కౌన్సిలర్ బింగి మహేష్, కూరగాయల కొమరయ్య, పులకం రాజు తదితరులు పాల్గొన్నారు.
జీటీపీఎల్ లోకల్ ఛానల్.
శివరాత్రికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఆ స్వామివారికి స్వామివారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు తీసుకొచ్చి సమర్పించి, అదేవిధంగా బైపాస్ రోడ్లో కోర్టు దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ ఉంటుంది కాబట్టి పట్టణ ప్రముఖులు, కుల సంఘాల నాయకులు, అన్ని వర్గాల సంబంధించిన ప్రజలందరూ వచ్చి విజయ సమావేశాన్ని విజయవంతం చేయాలని పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం.
తప్పకుండా ఏడవ తారీఖున రోజు ప్రతి ఒక్కరూ సాయంత్రం నాలుగు గంటల వరకు ఇలా దేవస్థానం గుడి దర్శనం చేసుకొని ఇలా కోర్టు దగ్గర బహిరంగ సభ ఉంటుంది కాబట్టి తప్పకుండా vemulawada పట్టణ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలిచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉన్నది అని కూడా నేను ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు. స్వయాన ముఖ్యమంత్రి పైన మాజీ ముఖ్యమంత్రి అచ్చి కూడా ఇక్కడ నిధులు ప్రతి సంవత్సరానికి వంద కోట్లు ఇస్తా అని ఇవ్వలేని పరిస్థితిలో ఇలా స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఇలా మూడు నెలల లోపట్లే ఇలా దాదాపు డెబ్బై ఐదు కోట్ల నిధులు ఇలా vemulawada కు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలా పేదల దేవుడుగా రాజన్న ఇలా ప్రతి ఒక్కరికి ఆపదలో ఆదుకునే విధంగా పెద్దలు తప్పకుండా శాసనసభ్యులు ఉంటారు. ఇక ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ముందు ముందు ఎన్నో మనం చూస్తాం. ప్రతి ఒక్కరూ ఏడవ తారీఖు నాడు నాలుగో నా సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభకు ప్రతి ఒక్కరు తరలి రావాలని కూడా నేను మనవి చేసాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన vemulawada కు వచ్చుతున్న సందర్భంగా మనము ఆయనకు కృతజ్ఞతగా ఎంతో మనకు ఐదు వందల సిలిండర్ చేసిండు. ఇప్పుడు ఆయన బార్లు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలో నాలుగు అమలు పరిచారు. ఈ నాలుగు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల గ్యాస్ సిలిండరు, రెండు వందల కరెంటు బిల్లు మనకు మాఫీ చేసినాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతగానన్నా మనము రేవంత్ రెడ్డి వచ్చిన సందర్భంగా మన మహిళలు ఎంతో పెద్ద ఎత్తున ఆయన మీ ఆయన తరలి రావాలని మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆయన సభను బహిరంగ విజయవంతంగా చేయాలని ప్రతి ఒక్క మహిళలకు, సోదరిమణులకు, సోదరులకు, vemulawada ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏడవ తేదీన గురువారం సాయంత్రం నాలుగు గంటలకు rajannasiricilla జిల్లా కేంద్రంలోని హెలిప్యాడ్లో దిగి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ప్రారంభం చేసుకొని ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసుకొని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ఇతర వర్గాలకు సంబంధించినటువంటి పలు సమస్యలపైన ముఖ్యులతోటి కలిసి తదుపరి సేఫ్టీ మోకు గౌడ సోదరులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమాన్ని రగుడు దగ్గర లాంచింగ్ చేసుకొని ఐదు ఐదు పావు మధ్యలో vemulawada రాజరాజస్వామి సన్నిధిలోకి వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ఆ తదుపరి ఐదున్నర ఆ పైచిలుకు ఆరు మధ్యలో బాలనగర్ ప్రాంతంలో కోర్టు దగ్గర ఉన్నటువంటి సువిశాలమైనటువంటి మైదానంలో ఓ భారీ బహిరంగ సభలో ఏ ప్రాంత ప్రజలు ఉద్దేశించి మాట్లాడేటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. సీఎంఓ కార్యాలయం ద్వారా కూడా సంబంధిత ఆదేశాలు కూడా సీఎం గారి రూట్ మ్యాప్ కూడా రావడం జరిగింది. అది ప్రెస్ వారికి కూడా పంపించడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, rajannasiricilla జిల్లా కేంద్రంలో మరియు vemulawada నియోజకవర్గంలో దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయానికి వారు రావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు సమస్యలు పరిష్కారాన్ని కావడానికి దోహదపడుతుందని చెప్పనే మాటని సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్ద ఎత్తున rajannasiricilla జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు, యువకులు, మహిళలు, రైతులు, అన్ని వర్గాలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, యువకులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చే సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, వారి పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమం సంబంధించిన అంశంలో కూడా ఇప్పటికే vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశం ద్వారా మరి మెరుగైనటువంటి నిధులు కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యటన ద్వారా కూడా జిల్లాకు తప్పనిసరిగా తగిన నిధులు వస్తాయనేటువంటి ఒక భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ప్రజలందరూ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, శ్రీ రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను గురువారం ఏడవ తేదీన సాయంత్రం జరగబోయేటువంటి ఆ సభ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ సాయంత్రం ఐదు గంటల వరకే బాల్నగర్ దగ్గర కోర్టు పక్కన సువిశాలమైన మైదానాలు వేసేటువంటి గ్రౌండ్.